Hello hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో kite ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనకి ఫస్ట్ kite తయారు చేయడానికి కావాల్సినవి ఏంటంటే ఒక పేపరు, రెండు చీపురు పుల్లలు కావాలండి. చీపురు పుల్లలు తీసుకోవాలి, రెండు ఒక వైట్ పేపరు. పేపర్ని ఏంటంటే ఫస్ట్ ఈ విధంగా స్క్వేర్ రూపంలో కట్ చేసుకోవాలి. తర్వాతకి ఒక చీపురు పుల్లని ఈ విధంగా స్ట్రైట్, ఒకటేమో స్ట్రైట్, ఇంకోటేమో ఇట్లా క్రాస్గా పెట్టాలి. ఇప్పుడు చూడండి, నేను స్ట్రైట్ది పెడుతున్నా చూడండి. స్ట్రైట్గా పెట్టి వాటికి ప్లాస్టర్ వేస్తున్నా చూడండి. ప్లాస్టర్ వేయాలండి, ఎందుకంటే సైడ్ క్రాస్ రాకుండా స్ట్రైట్గా పెట్టేసి పైన ఒకటి కింద ఒకటి ప్లాస్టర్ వేయాలి. ఈ విధంగా నేను వేసుకుంటున్నా చూడండి. ప్లాస్టర్ కొంచెం పెద్దగా ఎక్కువ వేస్తే మీకు సైడ్ జరగకుండా మంచిగా ఉంటుంది. మీకు కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోవాలి చూడండి. స్ట్రైట్గా పెట్టాలి. స్ట్రైట్గా లేదని మళ్ళీ మధ్యలో ఒక స్టాప్, మధ్యలో ఒకటి అది వేస్తా చూడండి. మళ్ళీ మధ్యలో ఒకటి వేస్తున్నా చూడండి. ఇట్లా ఆ విధంగా మధ్యలో అటు ఇటు జరగకుండా ఈ విధంగా మనము వేసుకోవాలండి. నెక్స్ట్ ఆపోజిట్ అయిపోయాక ఇంకో పుల్ల ఈ విధంగా ఒకటేమో ఇంకోటి క్రాస్గా పెట్టాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. ఇంకోటి ఈ విధంగా పెట్టుకొని అటు సైడ్ ఒక ప్లాస్టర్, రెండు ఒకటేసారి ఎన్ని కుదరదు కాబట్టి ఫస్ట్ అటు సైడ్ వేసుకొని ప్లాస్టర్ అటు సైడ్ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి ప్లాస్టర్. ఈ విధంగా వేసుకోవాలి. ఎటు పుల్ల జరగకుండా మంచిగా నీట్గా పెట్టుకొని ఈ విధంగా పెట్టుకొని ప్లాస్టర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. ఆ విధంగా వేసుకొని నెక్స్ట్ ఇక్కడ సైడ్ వేసుకోవాలి. కొంచెం ప్లాస్టర్ ఎక్కువ వేసుకుంటే మీకు కదలకుండా నీట్గా ఉంటుంది. ప్లాస్టర్ తక్కువ వేసారంటే మళ్ళీ ఊడిపోయి పుల్లలు ఊడిపోయి ఈ kite చినిగే ప్రమాదం ఉందండి. ఈ విధంగా పెట్టుకోవాలి చూడండి. ఈ విధంగా ప్లాస్టర్ వేసుకోవాలి. ప్లాస్టర్ సైడ్ నుంచి పై వరకు వేసుకుంటే కొంచెం బెటర్, ఎందుకంటే ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి ప్లాస్టర్. కొంచెం ప్లాస్టర్ ఎక్కువ వేసుకుంటే మీకు చినిగిపోకుండా ఊడిపోకుండా ఉంటుంది పుల్లలో. మధ్యలో కొంచెం అటు సైడ్ జరిగినట్టు అందుకని ఇంకొక ప్లాస్టర్ వేసేస్తే సెట్ అయిపోతుంది అనమాట. సెట్ అయిపోతుంది. ఇంకా పుల్లను వాటి కూడా మంచిగా ప్లాస్టర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఏంటంటే తోకలు రెండు రెక్కల టైప్లో కట్ చేసుకున్నాను. ఇవి తోకలండి. తోకలు నార్మల్ సైజ్ కట్ చేసుకొని దాన్ని కూడా ప్లాస్టర్ చేసాను చూడండి. తోక ఎక్కువ పెట్టినా కూడా ఎక్కువ ఎగరదండి. నార్మల్గా పెట్టుకుంటే బెటర్ తోక. చూడండి ఈ విధంగా తోక కూడా ఎక్కువ ఊడిపోకుండా రెండు ప్లాస్టర్స్ వేస్తున్నాను, కింది నుంచి పైనుంచి.
ఆ విధంగా రెండు రెక్కలు కూడా, ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి రెక్కలు పెట్టుకుంటాం అనమాట. రెక్కలు చూడండి, రెక్కలు ఎలా పెడతాను. సరే, రెక్కలు కూడా రెక్కలు పెట్టవచ్చు, పెట్టుకోవచ్చు, ఆప్షనల్ అండి. రెక్కలు పెట్టుకుంటే మాత్రం మంచిగా కొడతాయి అంటారు. కొంచెం కలరింగ్ కూడా ఉంటుంది. కలరింగ్ అంటే మంచిగా కనబడుతుంటుంది, లుకింగ్ కూడా బాగుంటుంది. అందుకని రెక్కలు పెట్టేస్తున్నా. చూడండి, ఇది వైట్ అది పెట్టడం వల్ల.